Hello guys, welcome back to our channel. IIIT Basara 2025 సంబంధించి IIIT Basara notification అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారు, అలాగే రిలీజ్ చేస్తే ఏ స్కూల్ వాళ్ళకి అనేది ఎక్కువ సీట్స్ అనేవి ఉంటాయి, ఈ యొక్క బాసరలో కంప్లీట్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అలాగే ఈ యొక్క ఇయర్ నుంచి అయితే మనకి 10th class సంబంధించి ఈ యొక్క జీపీఏ అని అయితే తీసేసి ఇప్పుడైతే మార్క్స్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ యొక్క మార్క్స్ అనేవి ఎన్ని, ఈ యొక్క 10th class ఎన్ని మార్క్స్ వచ్చినట్టయితే ఈ యొక్క IIIT Basara అనేది రావడానికి ఉంటుంది అనేది అయితే కంప్లీట్ అయితే కేటగిరీ వైజ్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తే వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే మీరు గట్రా మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్ అయితే ఫాలో అయితే కండి. ఈ యొక్క IIIT Basara నుంచి అయితే స్టెప్ బై స్టెప్ గైడ్స్ అయితే మన ఛానల్ అయితే వస్తూ ఉంటాయి. ఈ యొక్క IIIT notification అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారని చూసుకున్నట్టయితే ఇక్కడ మనం ఒకసారి లాస్ట్ ఇయర్ డేట్స్ కానీ ఒకసారి గమనించినట్టయితే మనకి లాస్ట్ ఇయర్ నోటిఫికేషన్ అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారు, ఏ డేట్కి రిలీజ్ చేశారంటే మనకి 27 మేకి అయితే ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేయడం జరిగింది ఈ యొక్క బాసర నోటిఫికేషన్ సంబంధించి. అయితే నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ అనేది మనకి జూన్ 1 నుంచి అయితే ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ అయితే ఆన్లైన్లో అయితే రావడం అయితే జరిగింది. అయితే ఈ యొక్క డేట్స్ మనం ఇప్పుడు చూసుకుని ఇప్పుడు 2025 సంబంధించి ఎప్పుడు ఈ యొక్క నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే చూసుకున్నట్టయితే మనకి ఆల్మోస్ట్ అయితే ఈ యొక్క మే ఏదైతే ఉందో ఈ యొక్క మే లాస్ట్ వీక్ అయితే మీకైతే ఈ యొక్క బాసర సంబంధించి నోటిఫికేషన్ అయితే మీకు రావడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఒకవేళ ఈ యొక్క మే లాస్ట్ వీక్ ఈ యొక్క బాసర IIIT సంబంధించి నోటిఫికేషన్ రాకపోతే మీకు కంపల్సరీ ఈ యొక్క జూన్ ఏదైతే ఉందో ఈ యొక్క జూన్ ఫస్ట్ వీక్ అయితే కంపల్సరీ అయితే ఈ యొక్క బాసర సంబంధించి అయితే మీకు ఈ యొక్క నోటిఫికేషన్ అయితే కంపల్సరీ రిలీజ్ అయితే అవడం జరుగుతుంది. అయితే మీరు ఇక్కడ మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కంపల్సరీ మీకు మే లాస్ట్ వీక్ ఏదైతే ఉందో ఈ యొక్క మే లాస్ట్ వీక్ అయితే కంపల్సరీ మీకైతే ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేస్తారు. ఆల్మోస్ట్ అయితే మనకి ఈ యొక్క IIIT బాసరలో అనేది ఏ స్కూల్ వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఉంటుంది, నెక్స్ట్ ఏ స్కూల్ వాళ్ళకి ఎక్కువ సీట్స్ ఉంటాయంటే మీకు ఇక్కడైతే వచ్చేసి ఈ యొక్క గవర్నమెంట్ స్కూల్స్ ఏవైతే ఉంటాయి ఈ యొక్క గవర్నమెంట్ స్కూల్స్కి అయితే ఎక్కువ రిజర్వేషన్ అయితే ఈ యొక్క IIIT బాసర్లో అయితే ఉండటం జరిగింది. ఈ యొక్క గవర్నమెంట్ స్కూల్స్ నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క రెసిడెన్షియల్ స్కూల్స్ ఏవైతే ఉంటాయో ఈ యొక్క రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ మీకైతే ఈ యొక్క IIIT బాసర్లో అయితే ఎక్కువ సీట్స్ అయితే ఉండటం జరిగింది. మెయిన్గా ఈ యొక్క IIIT బాసర్లో ఎక్కువ సీట్స్ ఎవరికైతే ఉంటాయంటే జెడ్పిహెచ్ఎస్లో ఎవరైతే చదువుంటారో ఈ యొక్క జెడ్పిహెచ్ఎస్లో చదివిన వాళ్ళకైతే ఈ యొక్క మ్యాక్సిమం ఎక్కువ సీట్స్ అయితే ఈ యొక్క IIIT బాసరలో జెడ్పిహెచ్ఎస్కి ఎవరైతే చదివి ఉంటారో వీళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ యొక్క 10th class ఏదైతే ఉందో ఈ యొక్క 10th class అనేది జీపీఏ ఏదైతే ఉందో ఈ యొక్క జీపీఏ అనేది మనం తీసేసి ఇప్పుడైతే మార్క్స్ అయితే ఇవ్వటం జరిగింది. మీకు ఎన్ని అయితే మార్క్స్ అయితే వస్తాయో ఆ యొక్క మార్క్సే ఇక్కడ మీకు 10thలో అయితే రావడం జరిగింది. కాబట్టి ఈ యొక్క మార్క్స్ అనేది ఎన్ని మార్క్స్ వచ్చినట్టయితే మీకు ఈ యొక్క IIIT Basara seat వచ్చింది. ఏ క్యాస్ట్ వాళ్ళకి ఎన్ని మార్క్స్ వచ్చినట్టయితే ఈ యొక్క IIITలో సీట్ అనేది రావడానికి ఛాన్సెస్ అయితే ఎన్ని ఉన్నాయని చూసుకున్నట్టయితే ఇప్పుడు ఎవరైతే ఓసీ క్యాండిడేట్స్ ఉంటారో, ఎవరైతే ఓసీ స్టూడెంట్స్ ఉంటారో మీకు ఈ యొక్క IIIT Basara seat రావాలంటే మీకు కంపల్సరీ 585 నుంచి 590 ప్లస్ వస్తేనే మీకు ఈ యొక్క IIIT Basara అనేది సీట్ అయితే రావడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉంది.
నెక్స్ట్ వచ్చేసి ఎవరైతే బీసీ స్టూడెంట్స్ ఉంటారో ఈ యొక్క బీసీలో కేటగిరీస్ ఉంటాయి కాబట్టి ఏ బిసిడి ఇలా కేటగిరీస్ ఉంటాయి కాబట్టి మీకు ఎవరైతే ఈ బీసీఏ ఎవరైతే ఉన్నారో, బీసీఏ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మీకు ఈ యొక్క 10thలో ఎన్ని మార్క్స్ రావాలంటే మీకు 580+ వచ్చినట్టయితేనే మీకు ఈ యొక్క IIIT బాసర్లో అయితే సీట్ అయితే రావడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉంటుంది. నెక్స్ట్ బీసీబీ ఎవరైతే ఉంటారో స్టూడెంట్స్, బీసీబీ సంబంధించి కేటగిరీ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో మీకు ఎన్ని మార్క్స్ రావాలంటే 580 నుంచి 585+ వస్తేనే మీకు కూడా ఈ యొక్క IIIT బాసర్లో అయితే సీట్ అయితే రావడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉంది ఇక్కడ. నెక్స్ట్ బీసీసీ ఎవరైతే సంబంధించి కేటగిరీ సంబంధించి ఉన్నారో స్టూడెంట్స్, మీకు ఎన్ని మార్క్స్ రావాలంటే 565+ వస్తే మీకు ఆల్మోస్ట్ అయితే మీకు సీట్ అయితే ఇక్కడ IIIT బాసరకు సంబంధించి అయితే సీట్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఎవరైతే బీసీడీ సంబంధించి ఇక్కడ కేటగిరీ సంబంధించి స్టూడెంట్స్ ఉన్నారో మీకు ఈ యొక్క ఎన్ని మార్క్స్ రావాలంటే మీకు 575 నుంచి 580 వరకు మీకు ఈ యొక్క మార్క్స్ వచ్చినట్టయితే మీకు ఈ యొక్క IIIT Basara అనేది సీట్ అనేది అయితే రావడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉంటుంది. నెక్స్ట్ లాస్ట్ కేటగిరీ వచ్చేసి బీసీలో బీసీఈ. ఈ యొక్క బీసీఈ ఏదైతుందో ఈ యొక్క స్టూడెంట్స్ సంబంధించి మీకు ఎన్ని మార్క్స్ రావాలంటే 575 ఏదైతే ఉందో ఈ యొక్క 575+ నుంచి 580 వరకు అయితే మీకు మార్క్స్ వచ్చినట్టయితే ఈ యొక్క IIITలో సీట్ అయితే రావడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉంటుంది. ఇక్కడ ఈ యొక్క మార్క్స్ అనేది దేని బేస్ బట్టి నేను చదువుతున్నా అంటే ఈ యొక్క ఏపీ IIIT ఏదైతుందో ఈ యొక్క ఏపీ IIIT సంబంధించి వాళ్ళకి ఎప్పటి నుంచో ఈ యొక్క మార్క్స్ అయితే ఉన్నాయి కాబట్టి ఆ యొక్క మార్క్స్ అనేది బేస్ చేసుకొని వాళ్ళకి ఎన్ని అయితే మార్క్స్ వచ్చినట్టయితే ఈ యొక్క వాళ్ళకి IIITలో సీట్స్ అనేవి వచ్చినాయో ఆ యొక్క మార్క్స్ బేస్ బట్టి ఇప్పుడు మీకైతే ఒక ఫర్ ఎగ్జాంపుల్గా అయితే ఈ యొక్క మార్క్స్ అయితే చదువుతున్నా. పర్టికులర్గా మీకు ఇన్ని మార్క్స్ వచ్చినట్టయితే మీకు కంపల్సరీ సీట్ వస్తుందంటే నేనైతే చెప్పను. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఎన్ని మార్క్స్ వచ్చినట్టయితే ఈ యొక్క IIIT బాసర్కి అప్లై చేసుకోవచ్చు. ఎన్ని మార్క్స్ వస్తే ఈ కేటగిరీ వాళ్ళకి ఈ యొక్క IIIT Basara అని ఈ యొక్క సీట్ అనేది వచ్చింది అనేది అయితే ఎగ్జాంపుల్గా ఏపీ IIIT సంబంధించి వాళ్ళ యొక్క మార్క్స్ ఎగ్జాంపుల్ తీసుకుని అయితే మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నా. ఏ మార్క్స్ వచ్చే మీకు కంపల్సరీ పర్టికులర్గా వచ్చిందంటే ఇప్పుడైతే ఎటువంటి కట్ ఆఫ్ అయితే చెప్పలేం. ఇప్పుడు కొత్తగా ఈ యొక్క మార్క్స్ అనేది అయితే రావడం జరిగింది కాబట్టి ఎన్ని మార్క్స్ వస్తే సీటు అనేది వచ్చిందని ఇప్పుడైతే చెప్పలేం. ఆ యొక్క నోటిఫికేషన్ ఎప్పుడైతే రిలీజ్ అవుతుందో ఆ యొక్క నోటిఫికేషన్ సంబంధించి అయితే మనం అయితే వాళ్ళు ఏ కేటగిరీకి సంబంధించి ఎన్ని మార్క్స్ వస్తే సీట్ అనేది అలర్ట్ చేస్తామని అయితే ఆ యొక్క నోటిఫికేషన్ ఏమైనా ఇచ్చినట్టయితే అప్పుడైతే మనం అయితే కన్ఫర్మ్ అయితే చేసుకుంటాం. నెక్స్ట్ వచ్చేసి ఎస్సీ కేటగిరీకి సంబంధించి ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో మీకు ఎన్ని మార్క్స్ వచ్చినట్టయితే ఈ యొక్క సీట్ అనేది రావడానికి ఛాన్సెస్ ఉంటుందంటే మీకు 575 వస్తే 575 575 ప్లస్ ఎవరికైతే వచ్చి ఉంటాయో మీకు సీట్ అనేది అయితే రావడానికి ఛాన్సెస్ అయితే ఉంది. నెక్స్ట్ ఈ ఎస్టీ కేటగిరీ సంబంధించి ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో మీకు ఎన్ని మార్క్స్ రావాలంటే 570 ప్లస్ వస్తే మీకు ఈ యొక్క ఎస్టీ కేటగిరీ కింద మీకైతే ఈ యొక్క IIIT బాసరలో అయితే సీట్ అయితే రావడానికి అయితే ఛాన్సెస్ అవుతుంది. లాస్ట్ వచ్చేసి ఎవరైతే ఓసీ స్టూడెంట్స్ ఉంటారో మీకు ఒకవేళ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉన్నట్టయితే ఈ యొక్క ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉన్నట్టయితే మీకు ఒక రిజర్వేషన్ అయితే ఉంటుంది. ఈ యొక్క ఈడబ్ల్యూఎస్ సంబంధించి మీకు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉన్నట్టయితే మీకు ఎన్ని మార్క్స్ వస్తే ఈ యొక్క బాసర సీట్ వస్తుందంటే 585 ప్లస్ మార్క్స్ వచ్చినట్టయితే మీకు ఈ యొక్క ఈడబ్ల్యూఎస్ కింద ఈ యొక్క ఈడబ్ల్యూఎస్ కేటగిరీ కింద అయితే మీకైతే సీట్స్ అయితే ఉంటాయి. కాబట్టి ఈ యొక్క సీట్స్లో మీకు ఈ యొక్క IIIT బాసరలో అయితే సీట్ అయితే అలర్ట్ అయితే చేయడం జరిగింది. మీకు వచ్చేసి టోటల్ 600 మార్క్స్ కాబట్టి మీకు ఈ యొక్క ఎగ్జామ్ అనేది ఈ యొక్క 600 మార్క్స్లో ఈ యొక్క మీకు అవుట్ ఆఫ్ 580 570 అయితే వచ్చినట్టయితే మీకైతే ఆల్మోస్ట్ అయితే సీట్ అయితే రావడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉంటుంది. ఇక్కడ ఎవరైతే గవర్నమెంట్ స్కూల్స్లో చదివి ఉంటారో వాళ్ళకి ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే లాస్ట్ ఇయర్ ఏంటంటే జీపీ ఉన్నప్పుడు వాళ్ళకి ఎన్ని అయితే పాయింట్స్ వస్తాయో ఫర్ ఎగ్జాంపుల్ 9 పాయింట్స్ వచ్చినాయి అనుకోండి, వాళ్ళకి ఈ యొక్క బాసర అనేది 0.4 అని యాడ్ చేసేవాళ్ళు. ఎవరైతే ఈ యొక్క జిల్లా పరిషత్ గవర్నమెంట్ స్కూల్స్లో చదివి ఉంటారో వాళ్ళకి ఇక 0.4 అని యాడ్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఈ యొక్క జీపీఏ తీసేసి మార్క్స్ అయితే వచ్చినాయి కాబట్టి ఈ యొక్క మార్క్స్ అనేది ఎన్ని మార్క్స్ యాడ్ చేస్తారు వాళ్ళకి 0 అప్పుడే 0.4 యాడ్ చేసేవారు. ఇప్పుడు ఎన్ని యాడ్ చేస్తారంటే వాళ్ళకి ఎన్ని అయితే మార్క్స్ వస్తాయో ఆ యొక్క మార్క్స్ అనేది 24 మార్క్స్ అనేది యాడ్ చేసి వాళ్ళకి టోటల్ వేసి ఆ యొక్క ఎన్ని అయితే మార్క్స్ వస్తే ఆ యొక్క మార్క్స్ కానీ వాళ్ళకి సీట్ అనేది వస్తే వాళ్ళకైతే ఇవ్వడం అనేది జరిగింది. ఒకవేళ వాళ్ళకి రాకుండా వేరే స్టూడెంట్ కంటే ఎక్కువ వస్తే ఈ యొక్క 24 అనేది యాడ్ చేసినప్పుడు గవర్నమెంట్ స్కూల్ స్టూడెంట్కి అప్పుడు వాళ్ళకైతే ఈ యొక్క సీట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ లాస్ట్ ఇయర్ అనేది 0.4 పాయింట్స్ అయితే యాడ్ చేశారు. ఇప్పుడు వచ్చేసి మనకి 24 మార్క్స్ అయితే యాడ్ అయితే చేస్తారు. ఈ యొక్క మార్క్స్ అనేది లాస్ట్ ఇయర్ ఏదైతే IIIT సంబంధించి ఏపీ ఆంధ్రప్రదేశ్ IIIT సంబంధించి ఏదైతే కట్ ఆఫ్ ఉందో ఆ యొక్క మార్క్స్ అనేవి ఉన్నాయో వాటిని బేస్ చేసుకుని అయితే మీకు అయితే కేటగిరీ వైజ్ అయితే ఇన్ని మార్క్స్ వస్తే సీట్ అయితే రావడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉందని మీకైతే ఇప్పుడైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మీకు ఏమైనా ఈ యొక్క IIIT బాసరకు సంబంధించి నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క మార్క్స్కి సంబంధించి ఏమైనా డౌట్ ఉంటే మీకు ఈ యొక్క వీడియో కామెంట్ సెక్షన్లో కామెంట్ ఇచ్చండి. మీ యొక్క కామెంట్కి అయితే రిప్లై అయితే ఇస్తాను.